మామిడాడలో ఘనంగా హనుమాన్ జయంతి మహోత్సవాలు. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ బోడవారి వీధిలో వెలిసిన శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి జయంతి మహోత్సవాల సందర్భంగా తెల్లవారుజాము నుండి భక్తులు ప్రత్యేక పంచామృత అభిషేకాలు, తమలపాకులు, గంగా సింధూరంతో పూజలు నిర్వహించారు. రేజేటి వెంకట నరసింహాచార్యులు ఆలయ ప్రధాన అర్చకులు మూర్తి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా స్వామివారికి అర్చన నిర్వహించారు. బ్యాండ్ మేళాల మధ్య స్వామివారి రథోత్సవం అనంతరం భక్తులకు స్వామివారి అన్నప్రసాద వితరణ నిర్వహించారు. స్వామి కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని పండితులు భక్తులకు వేద ఆశీర్వచనాలు అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మేడపాటి సాయిబాబారెడ్డి, చర్ల లక్ష్మీనారాయణ రెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, కర్రి గంగాధర్ రెడ్డి, సాయిరెడ్డి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సువర్ణ దివ్య యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఉత్తరీయం తు దాస్యామి సంసారోత్తార కారణ గృహాణ పరమ ప్రీత్య నతోస్మి తవ పాదయోః. భూషణాని మహార్హాణి కిరీట ప్రముఖాన్వహం తుభ్యం దాస్యామి సర్వేశ గృహాణ కపినాయక శ్రీ అభయ ఆంజనేయ స్వామినే నమః. వివిధ అలంకరణాన్ సమర్పయామి. వివిధ రకమైనటువంటి అలంకారాలు స్వామికి అలంకరించినట్టుగా భావన చేసుకొని పుష్పాన్ని సమర్పించండి. వివిధ అలంకారాన్ సమర్పయా. పుష్ప అంజనీ పుత్ర భక్త రక్షణ తత్పర భక్త రక్షణ తత్పర శ్రీ అభయ ఆంజనేయ స్వామినే నమః. సువర్ణ దివ్య యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. ఉత్తరీయం తు దాస్యామి సంసారోత్తార కారణ గృహాణ పరమ ప్రీత్య నతోస్మి తవ పాదయోః. భూషణాని మహార్హాణి కిరీట ప్రముఖాన్వహం తుభ్యం దాస్యామి సర్వేశ గృహాణ కపినాయక శ్రీ అభయ ఆంజనేయ స్వామినే నమః. వివిధ అలంకరణాన్ సమర్పయామి. వివిధ రకమైనటువంటి అలంకారాలు స్వామికి అలంకరించినట్టుగా భావన చేసుకొని పుష్పాన్ని సమర్పించండి. వివిధ అలంకారాన్ సమర్పయా. శరణం ప్రపద్యే స్వస్తియం భావం శుభం శుభం శుభం. పత్యహంతాశిమహభూతం వాయుధం దేవతానాం అసురాగ్రమేంద్రసకం సమక్షో బృహత్సోనాగామిహేమ అగంహోమిమాంగరహింగరిత్యా పత్యాం మనసా యథార్హ్యం ప్రయత.
వాయువంశోద్భవాయ నమః, సుశీషాయ నమః, మంత్రరూపాయ నమః, చంద్రరూపాయ నమః, సురూపాయ నమః, క్షిప్ర క్షిప్రూపృతే నమః, మైనాకుందాయ నమః, విజయాయ నమః, జయాయ నమః, రుద్రాంశం భవాయ నమః, ప్రణీగిరి ప్రకటీకృత విక్రమాయ నమః, కంభకంఠాయ నమః, ప్రసన్నాత్మే నమః, హస్య హస్తనాథాయ నమః, దుర్గోదాయ నమః, లంబోష్ణ నమః, కుండలినే నమః, చిత్రవారణే నమః, యోగాభిధాంబరాయ నమః, విశ్వవిపక్షతే నమః, ఓం ఆనందవిగ్రహాయ నమః, ఫల్గుణీ సోణీయ నమః, అవ్యగ్రాయ నమః, యోగాత్మే నమః, యోగతత్పరాయ నమః, యోగవేద్యాయ నమః, యోగకప్రే నమః, యోగయోగే నమః, అకారాది షకారాంత వర్ణనిర్మిత విగ్రహాయ నమః, ఓం దివంగవ దిగంబరాయ నమః, ఉల్లూకవందర ఉల్లూకముఖరాయ నమః, సింహాయ నమః, సంసదాయ నమః, పరమేశ్వరాయ నమః.
జై శ్రీరామ్. గొల్లల మామిడాడ బోడవారి వీధిలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ అభయగణపతి ఆలయంలో వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారి జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేకమైనటువంటి స్వామివారికి తమలపాకులు, గంగసింధూరం పూజలతో వైభవంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈ పూజలో పాల్గొన్నటువంటి భక్తులకి, అలాగే బయట భక్తులందరికీ కూడా ఆలయ కమిటీ వారిచే విశేషమైనటువంటి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అలాగే స్వామివారి రథోత్సవం వైభవంగా బ్యాండ్ మేళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి రథోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రానికి స్వామివారి యొక్క హనుమాన్ చాలీసా పారాయణము, అలాగే భజన కార్యక్రమాలన్నీ కూడా ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా స్వామివారిని విరివిగా దర్శించుకున్నారు. జై శ్రీరామ్ అనేటటువంటి నినాదంతో స్వామివారి యొక్క కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని తెలుసుకుంటూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.